ముందుగా ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ రాజు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా కొంత భూమిని వైసీపీ కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని నిర్మించడానికి అక్రమంగా ఇచ్చారు. అది సిఆర్డిఏ అనుమతులు లేకుండా కన్స్ట్రక్షన్ కూడా అక్రమంగా స్టార్ట్ చేసేశారు. దానికి సంబంధించిన విజువల్స్ ఒకసారి మీరు చూడండి. అది తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయం నిర్మాణంలో ఉన్న భవనాన్ని కూల్చేస్తున్న సిఆర్డిఏ. అది సిఆర్డిఏ ఏదైతే ఉందో దానికి దాని అనుమతులు అనేది తప్పనిసరిగా ఉండాలి. కానీ అనుమతులు లేకుండా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఇది ఆ కన్స్ట్రక్షన్ ఉదయాన్నే ఐదు గంటల ముప్పై నిమిషాలకి కూల్చివేయడం ప్రారంభించారు సిఆర్డిఏ వాళ్ళు. కానీ దీన్ని కూడా సవాల్ చేస్తూ, అంటే ఒక పక్కన వీళ్ళు తప్పు చేస్తూ ఎలాంటి అనుమతులు లేకుండా కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేస్తూ మళ్ళీ దీన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించడం అనేది ఒక పెద్ద జోక్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిఆర్డిఏ అనుమతులు లేకుండా అక్రమంగా కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసి కూడా మళ్ళీ ఈ సిఆర్డిఏ ఏదైతే ఉందో దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ అనేది ఇల్లీగల్గా జరుగుతున్నప్పటికీ మళ్ళీ దీని మీద రివర్స్లో కేసు పెట్టి హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇలాంటి ఆదేశాలని, ఇలాంటి కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాన్ని పగలగొట్టకుండా, కూలదోయకుండా నిలిపివేయాలని చెప్పి వైసీపీ అధికారులు ఒక నినాదాలు చేసుకుంటూ హైకోర్టుకు అయితే పోయారన్నమాట. కానీ ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి అనుమతులు లేకుండా తీసుకున్న కడుతున్నటువంటి అక్రమమైన కార్యాలయం కాబట్టి దీన్ని నిలిపివేయాలని హైకోర్టు అనేది మ్యాక్సిమం చెప్పకపోవచ్చు. ఎందుకంటే సిఆర్డిఏ అనుమతులు ఉండాలి కదా, అనుమతులు లేకుండా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి కట్టేస్తే ఎలాగా? అధికారం మారినప్పుడు ఇది ఎలా కూలదోస్తారు? ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు. మనం ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు, ఆ ల్యాండ్ అంతా కూడా. ఇదిగో దీనిలో ఈ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దీన్ని ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి సుమారుగా ఏడు క్రేన్స్ ఏవైతే ఉన్నాయో ఏడు తీసుకొచ్చి దీన్ని ధ్వంసం చేసేసారనమాట. ఎందుకని? ఎందుకంటే ఇది ఏమన్నా గవర్నమెంట్ ప్రాపర్టీయా అంటే గవర్ ఈ ల్యాండ్ అయితే గవర్నమెంట్దే, కానీ అక్రమంగా ఆక్రమించుకొని వైసీపీ ప్రభుత్వానికి సంబంధించింది కడుతున్నారు. అంటే ఇది ప్రభుత్వానికి సంబంధించింది కాదు, వైసీపీ అక్రమంగా కట్టుకుంటున్నటువంటి కట్టడం ఇది. ఇలాంటి అక్రమ కట్టడాలని ఏం చేయాలి మరి? కూల్చివేయాలి కదా. అందుకని చెప్పి ఏడు క్రేన్లు తీసుకొచ్చి ఇది ఇదిగో ఇది మొత్తం కూడా ఈ ల్యాండ్ మొత్తం కూడా ఆక్రమించుకుని కడుతుంది. ఈ land government land, government land C R D A అనుమతులు లేకుండా అధికారం మందే కదా అని చెప్పి క్యాంప్ కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని నిర్మించుకుంటున్నారు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు. దానిపైన సిఆర్డి అనుమతులు లేవు కాబట్టి సిఆర్డి దీన్ని ఏం చేస్తుందంటే అక్రమంగా ఉంది ఇది అని చెప్పి దీన్ని కూల్చివేయడం అయితే ప్రారంభించారు. సుమారు ఏడు క్రేన్లతో ఉదయం ఐదు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఈ కూల్చివేత అనేది ప్రారంభించారు. ఇక నుండి కూడా అక్రమంగా ఇప్పటి వరకు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అక్రమ కట్టడాలు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డుగా పెట్టుకుని ఎవరైతే ఇలాంటి దందాలు చేయడం, గవర్నమెంట్ స్థలాలను ఆక్రమించుకోవడం చేశారో అవన్నీ కూడా నేలమట్టం అవ్వడం అనేది సర్వసాధారణం. వీటిని ఇలా ఉంచడం కూడా ఇంకా ఉండదు. ఎందుకంటే ఇలాంటి తప్పు మరి ఏ ప్రభుత్వం కూడా, ఏ ప్రభుత్వ అధికారులు కూడా, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు కూడా ఇలాంటి తప్పులు చేయకుండా ఉండి ఉండటానికి భయపడేలా ఇలాంటి నిర్ణయాలు అనేది ఒక మచ్చుతునక మాత్రమే. ఇలాంటివి ఇంకా ఇంకా చేసి గవర్నమెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి తీసుకొచ్చి గవర్నమెంట్ ఆధీనంలోనే ఉండేలా చేయడం చాలా ఉత్తమమైన పని.